బ్యాటింగ్లో బాదుడు, బౌలింగ్లో వికెట్లు తీయుడు. ఓవరాల్గా ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్తో పంజాబ్ కింగ్స్పై 9 పరుగుల తేడాతో ముంబై ఇండియన్స్ విజయం సాధించింది. ముంబై విసిరిన 193 పరుగుల లక్ష్యాన్ని ఛేదించలేక పంజాబ్ కింగ్స్ 183 పరుగులకు ఆలౌట్ అయింది. ఈ మ్యాచ్లో జరిగిన టాప్ 5 హైలైట్స్ అంటో ఇప్పుడు చూద్దాం. నెంబర్ 1, ashutosh sharma ఒంటరి పోరాటం. 77కే పంజాబ్ 6 వికెట్లు కోల్పోయింది. ఆ సమయంలో గోడలా నిలబడ్డాడు అశుతోష్. కేవలం 27 బాల్స్లోనే 7 సిక్స్లు 2 ఫోర్లతో 61 పరుగులు కొట్టాడు. 18వ ఓవర్ వరకు క్రీజులో ఉండి టీంను గెలిపించే ప్రయత్నం చేశాడు. కానీ భారీ షాట్కు ప్రయత్నించి క్యాచ్ అవుట్ అయ్యాడు. మరో ఎండ్లో ఎవరి సపోర్ట్ లేకున్నా సరే మనోడు రఫాడించాడు. ఇతడికి ఇంకా ఏ ఒక్క బ్యాటర్ సహకరించినా మ్యాచ్ రిజల్ట్ వేరేలా ఉండేది ఈరోజు. నెంబర్ 2, బూమ్రా మ్యాజిక్. 193 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన పంజాబ్కు ఆదిలోనే షాకిచ్చాడు. పవర్ ప్లేలోనే కెప్టెన్ శామ్ కరణ్, రూసోల వికెట్లు తీసుకున్నాడు. ఫామ్లో ఉన్న శశాంక్ సింగ్ 41 పరుగులతో పంజాబ్ని కాపాడే ప్రయత్నం చేస్తున్న దశలో మరోసారి బౌలింగ్కు వచ్చి ఆ వికెట్ తీసుకుని పంజాబ్కు ఓటమి ఖరారు చేశాడు బూమ్రా. నెంబర్ 3, ఇక ముంబై బ్యాటింగ్లో సూర్యకుమార్ యాదవ్ అదుర్స్ అని చెప్పుకోవాలి. 53 బాల్స్లో 78 పరుగులు చేశాడు. ఇక rohit sharma 36 పరుగులు, తిలక్ వర్మ 34 పరుగులతో సహకరించారు. నెంబర్ 4, 16 ఓవర్లకే దాదాపు 150 స్కోర్ కొట్టింది ముంబై. కానీ ఆ స్కోర్ 200 కాకుండా అడ్డుకున్నది మాత్రం హర్షల్ పటేలే. కీలకమైన డెత్ ఓవర్స్లో పవర్ హిట్టర్స్ అయిన Hardik Pandya, Tim David, Romario షెఫర్డ్ల వికెట్లు తీసుకొని ముంబై స్కోర్ 192కే కట్టడి చేశాడు. నెంబర్ 5, సీజన్ స్టార్టింగ్లో వరుస ఓటమితో డీలా పడిన ముంబై ఇప్పుడు వరుస విజయాలతో ట్రాక్ ఎక్కింది. ఇక పంజాబ్ 7 మ్యాచ్ల్లో 5 ఓటములతో 9వ ప్లేస్కి వెళ్ళిపోయింది.